వర్గాల్లో మాదిగలు కొంచెం ఇంకా అణచిపెట్టేవాళ్ళు కాబట్టి అక్కడి నుంచే ప్రారంభమైంది. ఎక్కువ అన్యాయానికి గురైన వాడు ప్రశ్నించినప్పుడు సమాజం మారుతున్నట్లు లెక్క. ఎక్కువ అన్యాయానికి గురైన వాడు వాళ్ళ వాయిస్ ఉండదు. వాళ్ళ మందకృష్ణ లాంటి నాయకత్వము లేదా దళిత నాయకత్వము ఏదైతే చాలా పెరిగింది.
నెట్ వస్తలేదు
ఇవాళ మీలో చాలామంది నాయకత్వాన్ని వహించే ఒక ఎబిలిటీ, దాంతో సామర్థ్యం పెంచుకున్నారు.
నీ దగ్గర వస్తలేదు అంటున్నా.
ఇవాళ చాలామంది ఉన్నారు. కనుక మీరందరూ కూడా ఈ చైతన్యం ఏదైతే మీరు వాళ్ళు పొందారో ఈ ఉద్యమం వలన, ఆ చైతన్యము సమాజ మార్పులో వేగంగా సమాజం మారడం కూడా మనం పనిచేయవలసిన అవసరం ఉంది. ఎప్పుడైతే వర్గీకరణ అమలు కొరకు మనము ఎంత వేగంగా వీలైతే అంత వేగంగా అమలు చేయించుకోవడం కొరకు మా తరఫున మేము ఏమి చేయాలన్నా మీరు ఏది అడిగినా దాన్ని తప్పకుండా మేము దానికి ఆ కృషి చేస్తాము అనేటువంటిది మా ముందే మాట.
ఎక్కడ వస్తుంది? ఎక్కడ వస్తుంది? అదే మరి రేపు పొద్దుగాల చేసింది తమ్ముళ్ళు కంప్లీట్గా టైం పాస్ అట్లా చేసింది.
మేము రాసే రాతలు తప్పకుండా దాని కొరకు మనం కృషి చేద్దాం.
ఏదో ఒకటి పడుకుంటే పెట్టింది.
మాకుండే పరిచయాలు కానీ ఐఏఎస్లో కానీ లేదా మా స్టూడెంట్స్ కూడా చాలా ఉన్నారు, వాళ్ళందరితో కూడా మాట్లాడి వాళ్ళను కూడా సిద్ధం చేయాలి. అలాగే రాజకీయ నాయకత్వంతో కూడా మాట్లాడి మా వంతు కర్తవ్యంగా మీ తరఫున మీరు మా మీద బాధ్యత పెట్టారు కాబట్టి మేము ఏం చేయగలుగుతాం మేము చేస్తాం, మీరు చేసే పని మీరు చేస్తూనే ఉన్నారు, మేము చేసిన పని కొంత ఉంది కనుక ఆ కృషి తప్పకుండా చేస్తామని, అలాగే మమ్మల్ని గౌరవించి ఇక్కడ మాట్లాడించిన నాకు పెద్ద గౌరవంగా భావిస్తున్నాను.
పది మంది వచ్చిర్రు. ఇంతకుముందు మూడు వేలు అంటే
మీ సభలో మాట్లాడడం నాకు చాలా పెద్ద గౌరవంగా భావిస్తున్నాను.
టీవీ నైన్
మా మీద విశ్వాసం ఉంచిన సామాజిక నేపథ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకోకుండా కొంత పౌర హక్కుల ఉద్యమంలో పనిచేసిన వారికి గౌరవంగా మీరు పెంచారు.
లైవ్ వస్తే మంచిగా.
పౌర హక్కుల సంఘం కూడా ఏ నిర్ణయం తాను తీసుకుందో మొత్తం సంఘం సంఘం కూడా దీని కొరకు పనిచేస్తుంది. అలాగే Telangana people joint action committee అని దాన్ని కూడా నేను కన్వీనర్ ఉన్నాను, అది కూడా పనిచేస్తుంది.
నేను ఏ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కింద నువ్వు లైవ్ పెడుతున్నావు అన్న అంటున్నా.
కమిటీ అగెనిస్ట్ రిప్రెషన్ దాన్ని కూడా నేను కన్వీనర్ ఉన్నాను, దాన్ని పనిచేస్తాం.
ఏ ఛానల్ వస్తాను యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసి ఛానల్.
పాలమూరు అధ్యయన వేదిక అని ఒక చిన్న సంస్థ పాలమూరు ఉంది, వాళ్ళు కూడా దీన్ని పనిచే నేను ఏ సంస్థలతో పనిచేస్తున్నాను ఆ సంస్థలన్నీ కూడా ఈ అమలు కొరకు ప్రయత్నం చేసే దిశగా నేను వాళ్ళందరినీ కూడా అడుగుతాను, అది మేము చేస్తాము అని మరోసారి చెప్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ.
సార్.